Welcome to Azad News. T P C C అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజ్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు.
ఈ రోజు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఆదివారం రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraju ఆధ్వర్యంలో స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను కాంగ్రెస్ శ్రేణులు దగ్ధం చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళిత స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్. గత ప్రభుత్వం దళిత ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి దళితులను అవమానించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం దళితుల్ని స్పీకర్గా చేస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఓర్చుకోలేకపోతున్నారన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ జంగం గంగాధర్, జిల్లా అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, మైనార్టీ జిల్లా అధ్యక్షులు కలేక్ కృష్ణారెడ్డి, అధికార ప్రతినిధి గుండాల నగేష్, నార్ల సురేష్ గుప్తా, ఎజాజ్ షాహెబ్, గొల్ల వెంకన్న, నందు, నార్ల రవీందర్, గోపాల్ రెడ్డి, అలీముద్దీన్ బాబా, సాయిలు, జాంగీర్, నందు సేట్, మోతీలాల్, లింగమేశ్వర్, రవీందర్ రెడ్డి, నర్సుగొండ గౌస్, కమరుద్దీన్, వెంకటేష్, మన్నన్, రాజేష్, నాగేష్, శ్రీనివాస్, ఇలియాస్, మోయిన్, నార్ల ఉదయ్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఖచ్చితంగా గుణపాఠం నేర్పడం కోసం మరి ఇప్పటికే గుణపాఠం నేర్పిండ్రు. ఇప్పుడు చూస్తుంటే మరి అక్కడ చూస్తుంటే అంత దొరల పాలన ఉండే. ఆ దొరల పాలన తీర్చడం కోసం కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తే మళ్ళీ అదే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ స్పీకర్ అంటే వాళ్ళకి మర్యాద లేదు. మరి స్పీకర్ అంటే ఎంత మర్యాద ఉంటుందంటే ముఖ్యమంత్రి కూడా విలువిచ్చేటువంటి స్పీకర్ కుర్చీని అవమానపరుస్తున్నట్టు కాబట్టి ఈరోజు దిష్టబొమ్మ దగ్ధం చేస్తూ తక్షణమే మరి సస్పెండ్ చేయాలా టీఆర్ఎస్ పార్టీ నుంచి, చేయకపోతే ఈ ప్రభుత్వం వర్తనం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల డిమాండ్, ఆ డిమాండ్ పూర్తి చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ.